మాజీ మంత్రి ఆర్కే రోజా తన నివాసంలో భోగి పండుగ జరుపుకున్నారు. మాజీ మంత్రి ఆర్కే రోజా నగరిలోని తన నివాసంలో భోగి పండుగల వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. గెలుపోటములు సహజమని, పండుగల సంతోషం జరుపుకోవాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం వలన తెలుగు ప్రజలు పండుగ జరుపుకోలేకపోతున్నారని తెలిపారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వల్ల పేద పిల్లలకు డాక్టర్ చదువు దూరం అయిందని తెలిపారు. యువత ఆ జీవోలను భోగి మంటలో వేసి నిరసన తెలుపుతున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం పెట్రోల్, కరెంటు ధరలు పెంచుకుంటూ పోతుందని విమర్శించారు.
తెలుగు ప్రేక్షకులకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, మా అభిమానులకి, వెల్ విషర్స్ అందరికీ happy Bhogi, happy Sankranti and happy Kanuma. So చూసారుగా, ఈరోజు మా ఇంట్లో మా బంధుమిత్రులతో, వెల్ విషర్స్తో మేము చాలా హ్యాపీగా భోగి పండుగలు జరుపుకున్నాం. గెలుపోటములు సహజం, వాటి గురించి ఓడిపోయామని బాధగా కూర్చోటం, గెలిచామని ఓ ఎగరటం అనేది ఉండదు. ఎప్పుడు కూడా సెలబ్రేషన్ అంటే సెలబ్రేషనే, పండగ అంటే పండగే. స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి, ఇంకా ఐదు రోజులు సండే వరకు అందరూ కూడా జాలీగా ఎంజాయ్ చేయడానికి మేము రెడీగా అయ్యాం. కానీ రాష్ట్రంలో పరిస్థితి మీరు చూస్తే మీకే తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఈరోజు వాళ్ళు ఇస్తానన్న వాగ్దానాలు ఏవి నెరవేర్చకపోవటం అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఆపేయటం వల్ల ఈరోజు పేద ప్రజలు సంక్రాంతి పండుగ కానీ, దీపావళి కానీ, ఏ పండుగ చేసుకోవాలన్నా కూడా చేతిలో డబ్బు లేక కష్టాలతో సతమతమవటం మనం రాష్ట్రంలో చూస్తున్నాం. ఎందుకంటే ఇది ఇయర్లో ఫస్ట్ పండుగ, ట్వంటీ ట్వంటీ సిక్స్లో సంక్రాంతి అనేది మొదటి పండుగ, రైతుల పండుగ. రైతులకి చేతికి పంటకు వచ్చినప్పుడు సో అందరినీ పిలుచుకొని చాలా హ్యాపీగా జరుపుకోవాల్సిన పండుగ. కానీ ఈరోజు వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ రబీకి ఖరీఫ్కి లేకపోవటం, ఇస్తానన్న ట్వంటీ థౌజండ్ సంవత్సరానికి ఇప్పటికి నలభై వేలు ఇవ్వాల్సి ఉంటే పదివేలు ఇచ్చి చేతులు దుడుపుకునేశారు. అండ్ పంటలు నష్టపోతే నష్టపరిహారం లేదు, పంట పండితే మద్దతు ధర లేకపోవటం వల్ల ఈరోజు రైతులు ఈ పండగని సంతోషంగా జరుపుకోలేని పరిస్థితిలో ఉండటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుందని నమ్మిన వ్యక్తులు. వాళ్ళు ఉన్నప్పుడు రైతులు ఏం అడగకపోయినా వాళ్ళే అన్నీ చేశారు కాబట్టి ఏ రోజు ఏ రైతు కూడా బాధపడింది లేదు. ప్రతి పండుగని కూడా ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేశారు. అండ్ ఈరోజు పేద పిల్లలు ఎవరైతే డాక్టర్లు అవ్వాలని కలలు కన్నారో ఆ డాక్టర్ కలలు కలలు చేసే విధంగా వాటిని ప్రైవేటీకరించడానికి కూడా ఈరోజు భోగి మంటల్లో ఆ జీవోల్ని వేసి రాష్ట్ర వ్యాప్తంగా యువతంతా కూడా తమ నిరసనను వ్యక్తం చేయడం మీరు చూస్తున్నారు. చిన్న చిన్న రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టాలని అనుకుంటారు, కానీ దురదృష్టకరం నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి ఉన్న చంద్రబాబు నాయుడు ఏ రోజు ఒక్క మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వయసులో చిన్నవాడైనా ఈరోజు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన పదిహేడు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టారు. దాదాపుగా ఏడు పూర్తి చేసి ప్రారంభించారు. మిగతావి ప్రారంభించాల్సి ఉంటే వాటిని ఈరోజు ప్రైవేటీకరణ పేరుతో బినామీలకు అంటగట్టి పేద ప్రజల కలలు కళ్ళలు చేయాలనుకుంటున్నారు. వాటికి రాష్ట్రం మొత్తం వ్యతిరేకిస్తున్నాం. అది మీరందరూ కూడా చూశారు. అంతేకాకుండా ఈరోజు పెట్రోల్ ధర రేట్లు పెంచనన్నారు, పెంచుకుంటూనే పోతున్నారు. ముఖ్యంగా మా నియోజకవర్గంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు. వారికి ఫ్రీగా మరి చేనేత కార్మికులు ఫ్రీ కరెంట్ ఇస్తాము. అలాగే పవర్లూమ్ కార్యక్ర కార్మికులకైతే మరి టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వకుండా కరెంటు రేట్లు కూడా పెంచడం వల్ల ఈరోజు వాళ్ళు అల్లాడిపోతున్న పరిస్థితి మీ అందరు కూడా గమనిస్తున్నారు. సో రాబోయే రోజుల్లో మంచి నాయకుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. ఇచ్చే ఫ్రీ ఫ్రీ అనే ఫ్రీ బాబు మాటలు నమ్మొద్దని మరోసారి ప్రజల్ని కోరుకుంటూ ఈ సంక్రాంతి శుభ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరోసారి హ్యాపీ భోగి.